Hi hello welcome back to our YouTube channel Crazy Sisters. అయితే ఇవాళ మీరు చూస్తుంది శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ అనమాట. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి cheeryalలో ఉంది. సో రీసెంట్ టైంలో ఈ టెంపుల్ చాలా ఫేమస్ అయిపోయింది. అందరికీ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం అయితే చాలామంది కూడా విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా షూటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి. చాలా ఫేమస్ అయిపోయింది ఈ టెంపుల్ అయితే. సో ఈ టెంపుల్ cheeryal విలేజ్లో ఉంటుందన్నమాట. సో కీసర సైడ్. అయితే ఈ టెంపుల్ ఎవరు కట్టారు, సో ఎందుకు కట్టారు, ఇదంతా స్టోరీ ఎవరికీ తెలియదు. ఈ స్టోరీని ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ ఈ టెంపుల్ పూర్తి స్టోరీ మా పిన్ అయితే మీ అందరికీ చెప్తుంది. సో అందరూ వినండి.
ఫస్ట్ ఇక్కడ cheeryal లక్ష్మీనరసింహస్వామి గుడి అన్నది ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట. ఫస్ట్ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనేది ఒక పుట్ట రూపంలో ఉండే. ఈ పుట్ట దగ్గర నుంచి తర్వాత మనకి గుడి అనేది స్టార్ట్ అయింది. ఈ పుట్ట ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళ ఇంట్లో laxminarasihmaswamy విగ్రహం ఉండే. ఆ విగ్రహం ఉన్నప్పుడు ఈ గుడి చైర్మన్కి వాళ్ళ నాన్నకు చైర్మన్కి కల్లో laxminarasihmaswamy అన్నవారు వచ్చి నాకు ఇక్కడ గుడి ప్రతిష్ట కావాలి చేయించు అని చెప్పారంట. అప్పుడు ఈ గుడి అన్నది స్టార్ట్ అయింది. సో మనకి ఫస్ట్ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి పుట్ట తీసేసి సుబ్రహ్మణ్య స్వామిని పెట్టడం జరిగింది. తర్వాత ఈ అమ్మవార్లను పెట్టారనమాట. ఒకరేమో నల్లపోచమ్మ, ఇంకొకరు బంగారు మైసమ్మ తల్లి.
నల్లపోచమ్మ బంగారు మైసమ్మ తల్లిని ప్రతిష్ఠించారు.
ఇక్కడనేమో బంగారు మైసమ్మ తల్లి, అక్కడనేమో నల్లపోచమ్మని ప్రతిష్ఠించారు. తర్వాత ముందుకు వచ్చిన తర్వాత మనకు laxminarasihmaswamy కచ్చేయాడికి అట్లా స్వామివారు కల్లోకి వచ్చి చెప్పడం వల్ల ఈ గుడి అన్నది ప్రతిష్టాపించడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు 2000 మేబీ 16 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. ఇయర్ గుర్తులేదు, 17 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి గుడి కట్టించి. రీసెంట్గానే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరగడం అయ్యింది. అలానే ఇక్కడ చూసుకుంటే మనకి రావి చెట్టు ప్లస్ కొబ్బరి చెట్లు అయితే ఉండడం. అక్కడ పాదుకలు పెట్టారు దగ్గర తీసుకు. రావి చెట్టు కింద సర్పరూపంలో మనకి నాగ విగ్రహ ప్రతిష్ట అయితే ఉంది. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు వచ్చి పూజలు చేసుకోవడం, దారాలు కట్టడం, చెట్టుకి 108 ప్రదక్షిణాలు చెట్టుకు చేయడం లాంటివి చేస్తుంటారు. ఇప్పుడైతే మనం గుడి లోపలికి ఎంటర్ అయిపోదాం. గుడిలో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు అన్నది చూద్దాం. ఎంట్రన్స్కి వచ్చేసరికి మనకి ఇక్కడ తాబేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి రీసెంట్గానే పెట్టడం అయితే జరిగింది. మిగతా ఉన్నాయి కానీ అవి ఇక్కడ మనకి గుండం అయితే చిన్నది ఉంది, దాంట్లో ఇంకా చాలా ఉంటాయి, వెళ్ళి చూద్దాం. ఇప్పుడు గుడి లోపలికి ఎంట్రీ అయినాము. సో మనకు మెయిన్ వచ్చేసి ఇది laxminarasihmaswamy temple.
ఫోటో యాడ్ చేద్దాం. అది కూర్మ అవతారం లో ఇంకొకటి స్వామివారిది వారాహి అమ్మవారి వారాహి అవతారం. ఈ టెంపుల్ కట్టించిన చైర్మన్ వాళ్ళ ఫాదర్. మీకు తెలిసిందే laxminarasihmaswamy అవతారం. ప్రజెంట్ మనం అదే గుళ్ళో ఉన్నాం. laxminarasihmaswamy మనకు సతీ సమేతంగా దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. గొడ్డల అవతారం ఉంది కదా, అదైతే పరశురాముని అవతారం. ఇంకొకటి మనకి ఇక్కడ రామావతారంలో దర్శనమిస్తాడు. కనిపిస్తున్న అవతారం వచ్చేసి బలరామ అవతారం. ఇక్కడ కనిపిస్తున్నదేమో కృష్ణ అవతారం. ఇంకా లాస్ట్లో వచ్చేసి కల్కి అవతారం. ఇంకొకటి మర్చిపోయామండి, ఇదైతే వామన అవతారం. మన పైన ఉన్న అన్ని అవతారాలు అయిన తర్వాత కంప్లీట్ లక్ష్మీనరసింహస్వామిది అయితే కంప్లీట్ అయ్యింది. సో ఇక్కడికి మనం కిందకు వచ్చిన తర్వాత శివుడిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది రీసెంట్గానే. సో మనం అది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ శివుడిని అయితే ఫోటో తీయడం అయితే జరగలేదు, తీయనివ్వట్లేదు. మనకి ఇక్కడ శివుణ్ణి 12 జ్యోతిర్లింగాల్లో అయితే చూపించడం జరిగింది. ఇది మనకి శివుని అవతారం. ఇక్కడ మనకి సతీ సమేత నవగ్రహ మండపం అయితే ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సాటర్డే సండే ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సాటర్డే సండే నిద్ర చేయడం వల్ల ఇక్కడ మనకున్న హెల్త్ ఇష్యూస్ కానీ అన్నీ సాల్వ్ అవుతాయి అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ నమ్మకం. సో చాలామంది కూడా అవి క్లియర్ అయ్యాయి, ఇంక్లూడింగ్ మీ ఆల్సో.
అయితే రీసెంట్ టైంలో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది. అండ్ చాలా షూటింగ్స్ కూడా ఇక్కడ అవుతున్నాయి. మీ అందరికీ టీవీస్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి వీకెండ్లో వెళ్ళడానికి one of the best place అని అయితే చెప్పొచ్చు. అంత బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది ఈ టెంపుల్ విజిట్ చేయడానికి.
చివరిగా మనకు దర్శనం ఇచ్చేటివి అంటే ఈ గుండెంలో ఉన్న ఈ తాబేళ్ళు అండి, కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మనకి విష్ణుమూర్తి అవతారంలో ఉండి మనకి ఇక్కడ కనిపిస్తుంటాడు దేవుడు. అదిగోండి టాటాయిస్. ఇంకా చాలా ఉండే కానీ తీసేసారు దీంట్లోంచి ఎండ ప్రభావం వల్ల.
సో ఇప్పుడైతే మీరు ఈ గుడి గురించి పూర్తి వివరాలన్నీ విన్నారు కదా, ఎలా అనిపించింది? అండ్ ఈ వివరాలన్నీ మీకు ముందే తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడే విన్నట్లయితే తెలియని వారికి షేర్ చేయండి.
ఈ వీడియో మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ వరకు చేరుతాయి. అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి, ఎందుకంటే ఈ గుడి గురించి చాలామందికి తెలిసే అవకాశం ఉంటుంది అండ్ అందరూ కూడా విజిట్ చేస్తారు. హైదరాబాద్ వాళ్ళకి విజిట్ చేయడానికి one of the best place అని చెప్పొచ్చు ఇది. Thank you for watching.